శనివారం నాడు రుద్రూర్ మండలం రానంపల్లి గ్రామంలో తెలంగాణ ప్రగతిశీల భవన నిర్మాణ కార్మిక సంఘం టీయూసీఐ ఆధ్వర్యంలో 139వ మేడే సందర్భంగా ఎర్ర జెండాను ఎగురవేసి మేడే ఉత్సవాన్ని నిర్వహించడం జరిగింది. భవన నిర్మాణ కార్మిక సంఘం టీయూసీఐ నాయకులు బుజ్జిస్వామి ఎర్ర జెండాను ఎగురవేశారు. తర్వాత టీయూసీఐ రాష్ట్ర నాయకులు బి మల్లేష్ మాట్లాడుతూ 139 సంవత్సరాల నాడు అమెరికాలోని చికాగో నగరంలో కార్మిక వర్గం రక్తతర్పణం చేసి 8 గంటల పనిదినాన్ని సాధిస్తే నేటి పెట్టుబడిదారి వర్గాలు 10 గంటలు 13 గంటలు కార్మికులు పనిచేయాలంటూ సన్నాయి నొక్కులు నొక్కుతుంటే వారి అడుగులకు మడుగులొత్తే మన దేశ పాలకులు ఏకంగా చట్టాలనే మార్చివేసి అమలు చేయుటకు పూనుకుంటున్నారని తీవ్రంగా మండిపడ్డారు. దేశ కార్మిక వర్గం అనేక త్యాగాలు చేసి సాధించుకున్న 29 చట్టాలను 4 కోడ్లుగా మార్చి పెట్టుబడిదారులకు అనుకూలంగా కార్మికులను కట్టు బానిసల్లాగా మార్చి వేసే విధంగా చేస్తున్నారని తీవ్రంగా మండిపడ్డారు. అదేవిధంగా కార్మికులకు జీవించడానికి సరిపడా వేతనాలను నిర్ణయించి ఇవ్వాలని, ఈపీఎఫ్ కట్ అవుతున్న కార్మికులకు వారి రిటైర్మెంట్ తర్వాత ఇచ్చే పెన్షన్ కనీసం నెలకు 9,000 రూపాయల కాడికి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో టీయూసీఐ నాయకులు D Nageshwar, Naveen, K Suman, Ashok Swamy, Neeradi Praveen, Takkalapalli Lalu, Gaini Praveen, Bagari Saibaba, SK Meera, K Lalitha, S Godavari, P Ramadevi, Bodhan Ravi, Ajmeera Shailani తదితరులు పాల్గొన్నారు.
మెల్ల తీరంగా ఉంది దాంట్లో. కొంచెం. అదే నీ కుడిచెల్లి అట్లా
TUCI జిందాబాద్ జిందాబాద్. TUCI TUCI కార్మికుల పోరాటాలు,
జిందాబాద్ జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కార్మికుల పోరాటాలు.
అస్సలు అస్సలు గాలికి అస్సలు.
సందర్భంగా దేశవ్యాప్తంగా 139వ మేడే సందర్భంగా మన ప్రపంచవ్యాప్తంగా కూడా అన్ని చోట్ల కార్మిక వర్గము కార్మికుల జెండాని ఎగేసుకొని జెండోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇది వారం రోజుల పాటు ఎక్కడన్నా జరుపుకోవచ్చు. మేడే ఒకటే రోజు కాదు, వారం 10 రోజుల పాటు అట్లా జరుపుకుంటాము. దాంట్లో భాగంగా మీరు కూడా ఇన్స్పైర్ అయ్యి మన గ్రామంలో కూడా రానాపల్లిలో ఉన్నటువంటి ఇక్కడ కార్మికులు, ముఖ్యంగా BOC అంటే భవన నిర్మాణ కార్మికులు ఇక్కడ మా గ్రామంలో కూడా జెండాని ఎగేసుకుందామని చెప్పి మీరు ఎంతో ఉత్సాహంతో జెండా గద్దెను కట్టి ఇక్కడ జెండాను ఎగేసుకున్న.
ఈ కార్యక్రమం చేసినటువంటి మీ అందరికీ అభినందిస్తున్నాం మన టీయూసీఐ తరఫున. అట్లాగే ఇప్పుడు ఈ జెండాని ఆవిష్కరించి ప్రపంచ కార్మికులారా ఏకం కండి, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, టీయూసీఐ జిందాబాద్, టీయూసీఐ జిందాబాద్, టీయూసీఐ జిందాబాద్, టీయూసీఐ జిందాబాద్. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, వర్ధిల్లాలి. May Day, May Day, May Day, May Day, May Day. కార్మికుల పోరాటాలు, కార్మికుల పోరాటాలు, కార్మికులకు నష్టం కలిగించే 4 రద్దు చేయాలి. కార్మికులకు నష్టం కలిగించే 4 కోట్లను వెంటనే. ప్రపంచ కార్మికులారా వర్ధిల్లాలి. కార్మికుల పోరాటాలు, కార్మికుల పోరాటాలు, కార్మికుల పోరాటాలు, కార్మికుల పోరాటాలు. మేడే ఉత్సవాల సందర్భంగా మనం ఇక్కడ రానంపల్లిలో ఈరోజు ఈ జెండా ఆవిష్కరణ టీయూసీఐ ఆధ్వర్యంలో, అంటే భవన నిర్మాణ కార్మికుల తరపున ఇక్కడ ఉన్నటువంటి కార్మికులం అందరం కలిసి ఈరోజు ఈ జెండాని ఆవిష్కరించుకోవడం జరిగింది. అయితే మన టీయూసీఐ రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపు ఏంటంటే, ముఖ్యంగా ఈరోజు 4 డిమాండ్లపైన పెద్ద ఎత్తున పోరాటం చేయాలని చెప్పి, ప్రధానంగా 8 గంటల పని దినానికై, అంటే 8 గంటల్ని మళ్ళా ఈనాటి పాలకులు ఏమంటున్నారంటే 10 గంటలు పని చేయాలా, 13 గంటలు పని చేయాలా, ఈ 8 గంటలు పని చేస్తే మాకు సరిపోతలేదు, ఈ కార్మికుల శ్రమని ఇంకా మేము దోపిడీ చేసుకుంటాము, కష్టం సరిపోతలేదు, ఇంకా పని చేయండి అని చెప్పి ఎక్కువ గంటలు పని చేపేందుకు ప్రయత్నం చేస్తుంది. అందుకని దానికి వ్యతిరేకంగా ఒకటి, కనీస వేతనాలు, లివింగ్ వేజెస్, అంటే మనం బతకటానికి సరిపోయేంత వేతనాలు ఉండాల. ఒక మనిషికి పని చేస్తే ఇచ్చేటటువంటి జీతం ఈరోజు మనం బయట చూస్తే కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కింద మన గ్రామాలలో ఉన్నటువంటి పిల్లలు మన తల్లిదండ్రుల్ని వదిలిపెట్టేసి ఇక్కడ ఏం పని లేక ఉపాధి లేక పట్టణాలకు వలసపోతున్నారు. అక్కడ కూడా కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కిందనే జీతాలు చేస్తున్నారు. 8,000, 9,000, 10,000, 12,000కు పనిచేస్తున్నారు. వాళ్ళే బతుకుడు కష్టం ఉంది, మనకు ఒక నయా పైసా పంపే పరిస్థితుల్లో లేదు. అందుకని కనీసం 26,000 రూపాయలన్నా జీతం ఇవ్వాలా అని చెప్పి మనం డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈపీఎఫ్ కట్ అవుతున్నటువంటి కార్మికులకు అందరికీ, ఈపీఎఫ్ ఎవరికైతే కట్ అవుతుందో కట్ అవుతున్నటువంటి కార్మికులకు ఇచ్చేటటువంటి పెన్షను అది కనీసం 9,000 రూపాయల కాడికి ఇవ్వాలని చెప్పి మనం కోరుతున్నాం ప్రభుత్వాన్ని. ఇట్లా మనకందరికీ ఉద్యోగ భద్రత కల్పించి పర్మనెంట్ చేసి కార్మికులకు అందరికీ సామాజిక భద్రత కల్పివ్వాలని చెప్పి మనం కోరుతున్నాం. ఈ 4 డిమాండ్ల కోసం మనం పోరాడాలని చెప్పి పిలుపునిచ్చింది మన టీయూసీఐ కార్మిక సంఘం కేంద్ర కమిటీ నుండి. అందుకని దాంట్లో భాగంగా మనం దాంట్లో ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా మన టీయూసీఐ రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీల